మొన్న అమెరికాలో ఉండే న్యూయార్క్ మహానగరం, ఇక్కడ మీకు ఫెడరేషన్ ఆఫ్ రష్యా వీళ్ళకి సంబంధించిన ఒక ఎంబసీ ఉంది. ఇక్కడ ఈ ఖలిస్తాన్ పోరాటదారులందరూ జెండాలు పట్టుకొని, పసుపు జెండాలు వీటిని పట్టుకొని అక్కడికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ చాలా పెద్ద లెవెల్లో వీళ్ళు నిరసనలు, ప్రొటెస్ట్లు. సో రష్యా వాళ్ళకి అర్థం కాలేదు, వీళ్ళెందుకు ఇక్కడికి వచ్చారు, మామూలుగా ఇండియన్ ఎంబసీ కదా వెళతారు, అక్కడికి వెళ్ళి కదా గొడవలు చేస్తారు, వీళ్ళే నేరుగా మన ఎంబసీ దగ్గరికి వచ్చి ఇలాగే ఏంటి జెండాలు పట్టుకున్నారని చెప్పి అక్కడ ఉండే, అంటే అమెరికాలో ఉండే రష్యన్ ఎంబసీ ఆ అధికారులు ఆలోచించారు. సో ఇమీడియట్గా మీకు గుర్పత్వంత్ సింగ్ పన్నూన్, అంటే సిక్స్ ఫర్ జస్టిస్ అని అంటారు చూసారా, ఆ సంస్థ యొక్క అధినాయకుడు, ఇతను ఒక వీడియో విడుదల చేశాడు. ఇందులో ఇతను ఏం మాట్లాడుతున్నాడు అంటే, ఇది ఒక్క భారత్ చేస్తున్న కుట్ర కాదండి, ఈ భారత్కి సహాయంగా రష్యా వాళ్ళు చాలా చాలా యాక్టివ్గా ఉన్నారు. అంటే మా ఖలిస్తాన్ మూమెంట్ను పూర్తిగా పూర్తిగా డెస్ట్రాయ్ చేయడానికి, ధ్వంసము చేయడానికి, మా ఉనికి లేకుండా చేయడానికి రష్యా వాళ్ళు భారత్తో కలిసి చాలా పెద్ద లెవెల్లో కుట్ర పన్నుతున్నారు. సో దానిలో భాగంగానే మేము ఇవాళ ఈ రష్యా కార్యాలయం అంటే వాళ్ళ ఎంబసీ దగ్గరికి వచ్చి ఇట్లాంటి ప్రొటెస్టులు తెలుపుతున్నాము అని చెప్పి చెప్పారు. సో రష్యా వాళ్ళ ఆలోచనలో పడ్డారు. మీరు గమనించారో లేదో, ఇదే న్యూయార్క్లో ఒక భారతీయుడిని అమెరికా పోలీసుల వాళ్ళు అరెస్ట్ చేశారు. చేసినప్పుడు ఇతను ఒక రా ఏజెంట్, ఇతను గురుపత్వంత్ సింగ్ పన్నూని హత్య చేయడానికి మా న్యూయార్క్కి వచ్చాడు అని చెప్పి అమెరికా వాళ్ళు అన్నారు. సో ఇమీడియట్గా వ్లాదిమిర్ పుతిన్ గారు స్వయంగా ఇది బేస్లెస్, ఇలాంటి అలిగేషన్స్ అన్ని ఉండకూడదు, చాలా చాలా తప్పు, మీరు ఎటువంటి ఆధారాలు లేకుండా భారత్ని, అది ఒక భారతీయుణ్ణి రా ఏజెంట్, అతను హత్య చేయడానికి అమెరికా వచ్చాడు, ఇదంతా కరెక్ట్ కాదని పుతిన్ గారు కూడా క్లారిఫై. అంటే పూర్తిగా రష్యా వాళ్ళు భారత్కి సపోర్ట్గా మాట్లాడుతున్నారు. కానీ పన్నూన్ ఏమంటున్నాడు, ఒక స్పూట్నిక్ అనండి లేదా రష్యా టైమ్స్ అనండి, ఇక్కడ ఎక్కడైనా చూడండి, వీళ్ళు డైరెక్ట్గా ఖలిస్తాన్ని టార్గెట్ చేస్తున్నారు. వీళ్ళు పోరాటదారులు కాదు, తీవ్రవాదులు అని చెప్పి అభివర్ణిస్తున్నారు. మళ్ళీ అలాగే మీరు భారత్కి సంబంధించి భారత్కి సపోర్టుగా ఎన్నెన్ని ఆర్టికల్స్ రాస్తున్నారంటే ఏంటి, మీరు న్యూట్రల్గా ఉండడం లేదు, మమ్మల్ని అణగదొక్కాలి అనే ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి భారత్ రష్యా యొక్క ఈ చర్యను మేము ఖండిస్తున్నాము. ఇక్కడ న్యూయార్క్లో ఉండే మీ కార్యాలయము దాని ముందు మా ప్రొటెస్టులు తెలుపుతున్నాము అని చెప్పి వీళ్ళు చెప్పారు. సో ఇక్కడ వరకు అయిపోయిందా అంటే నిన్నటికి నిన్న మళ్ళీ ఒక వీడియో. ఫ్రెండ్స్, ఇది ఎంత కామెడీగా ఉంది అంటే, నువ్వు ఎవరెవరి గురించి మాట్లాడుతున్నావు, భారత్ అంటున్నావు, రష్యా అంటున్నావు, వ్లాదిమిర్ పుతిన్, నరేంద్ర మోదీ, ఇంతంత పెద్ద నాయకుల గురించి ఒక వీడియో పెట్టేయడము, పెట్టేసి అందరూ సబాష్ పన్ను, నువ్వు చాలా గొప్పవాడివి, ఎంత గొప్ప యుద్ధ వీరుడివి, డైరెక్ట్గా వీళ్ళని చాలా ఏంటి వాడి స్టూడియోలో కూర్చొని ఒక వీడియో పెడతాడు, పెట్టిన వెంటనే వీడు గ్రేట్ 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 అని చెప్పి ఈ సిక్స్ ఫర్ జస్టిస్ పార్టీ వాళ్ళు ఆహా ఓహో అని మాట్లాడతారు. సో నిన్న ఒక కామెడీ చేశాడు. సో ఇదంతా ఏంటంటే కెనడాలో ఉండే రష్యా ఎంబసీ వాళ్ళు మీకు ఈ హర్దీప్ సింగ్ నిజ్జార్ పోయిన సంవత్సరం మే నెల ఇతను హత్యకు గురయ్యాడండి. చేసింది ఎవరు అంటే రా ఏజెంట్స్. పకడ్బందీ ప్లాన్ ప్రకారము మీకు ఈ నిజార్ని వీళ్ళు లేపేశారు. ఇది వీళ్ళందరూ మాట్లాడారు. కెనడా ప్రధానమంత్రి కూడా ఇదే మాట్లాడాడు. ఇందులో పూర్తిగా రా ఏజెంట్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇండియన్ ఎంబసీలో ఉండే అధికారులు వాళ్ళలోనే చాలామంది ఏజెంట్స్ ఉన్నారు. వాళ్ళ ప్లాన్ ప్రకారమే హర్దీప్ సింగ్ నిజ్జార్ అనేవాడు చనిపోయాడు. ఎవరు? కెనడా ప్రధానమంత్రి వాళ్ళ పార్లమెంట్లో మాట్లాడుతున్నాడు. చూడండి కామెడీ. సో ఇవాళ మీకు పన్నూన్ ఏం మాట్లాడుతున్నాడు అంటే, కెనడాలో ఉండే రష్యా ఎంబసీ టెలిగ్రామ్ అనబడే ఒక యాప్ ఉంది, ఇది రష్యాకు సంబంధించిన యాప్. సో ఈ టెలిగ్రామ్లో వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే, మా ఖలిస్తాన్ పోరాటదారులు ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, ఏమేమి చేస్తున్నారు, వాళ్ళ లొకేషన్స్ ఏంటి, వాళ్ళ షెడ్యూల్ ఏంటి అనే దాన్ని కరెక్ట్గా వీళ్ళు ట్రాక్ చేసి భారత్కి వీళ్ళు ఈ ఇన్ఫర్మేషన్ని ఇస్తున్నారు. అంటే మేము అందరము కూడా టెలిగ్రాములో మాకు అకౌంట్స్ ఉన్నాయి కదా, వీటిని వీళ్ళు హ్యాక్ చేస్తున్నారు. చేసి మా యొక్క లొకేషన్, మేము ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడికి వెళుతున్నాము, ఇంపార్టెంట్ ఈ ఇన్ఫర్మేషన్ని వీళ్ళు భారత్కి ఇస్తున్నారు. అలాగే హర్దీప్ సింగ్ నిజ్జార్ విషయములో కూడా రష్యా వాళ్ళు ఇచ్చిన ఇన్పుట్స్, వాళ్ళు ఇచ్చిన లింక్స్, దీని ఆధారంగా ఇతను పలానా గురుద్వారాకు రాబోతున్నాడు, ఈ టైంకి వస్తాడు, ఇక్కడ ఇతన్ని మనము లేపేసేవచ్చు అని చెప్పి రా ఏజెంట్లు ప్లాన్ చేశారు. దాని ప్రకారమే వాళ్ళు చెయ్యగలిగారు. వాళ్ళు చాలా సక్సెస్ఫుల్గా అసాసినేట్ చేయగలిగారు. కాబట్టి కెనడాలో ఉండే రష్యా ఎంబసీ అధికారులు, అలాగే మీకు అమెరికాలో ఉండే భారత్ రా ఏజెంట్లు, సో వీళ్ళ యొక్క కోఆర్డినేషన్లోనే ఈ ఖలిస్తాన్ మూమెంట్ని వీళ్ళు లేకుండా చేస్తున్నారు. మొన్న న్యూయార్క్లో నా మీద ఒక హత్యా ప్రయత్నము జరిగింది. ఈ హత్యా ప్రయత్నం వెనుక కూడా రష్యా ఎంబసీ ఇన్వాల్వ్ అయ్యింది. నా టెలిగ్రామ్ యాప్ను కూడా వీళ్ళు హ్యాక్ చేశారు. చేసి నేను ఎక్కడ ఉంటానో గుర్తించారు. నేను ఆ నిమిషాల్లో తప్పించుకోగలిగాను. లేకపోతే నాకు కూడా, అంటే భారత్ రష్యా ఈ కోఆర్డినేషన్ నా మీద కూడా పనిచేసేది, నన్ను కూడా వీళ్ళు హత్య చేసేవాళ్ళు. కాబట్టి ఇవాళ ఓలేగా వి స్టాఫనో, ఇతను ఎవరు? కెనడాలో ఉండే రష్యా ఎంబసీ యొక్క అధికారి, అంబాసిడర్ ఇతను. అలాగే అమెరికాలో ఉండే వినయ్ కుమార్ క్వాట్రా, ఈయనెవరు? అమెరికాకు సంబంధించిన భారత రాయబారి.
వీళ్ళు ఇద్దరు ఎక్కడ ఉంటారు, వీళ్ళను మీరు ట్రాక్ డౌన్ చేస్తే, వీళ్ళ లొకేషన్ని గుర్తిస్తే మీకు 25,000 అమెరికన్ డాలర్స్ రివార్డుగా నేను ఇస్తాను అని చెప్పి ఒక వీడియో పెట్టాడు. ఒరే నాయన, నువ్వు కెనడా వెళ్ళు, రష్యా ఎంబసీ వెళ్ళు, స్టీఫానో రోజు ఆఫీస్కి అక్కడికే ఆయన వస్తాడు. అదే కదా వాళ్ళ ఆఫీసు, మరి డ్యూటీ కదా, రోజు ఆయన అక్కడికే వస్తాడు. అలాగే వినయ్ కుమార్ గారు అన్నావు అనుకో, ఆయన కూడా అమెరికాలో ఉండే ఎంబసీకి రోజు డ్యూటీ ప్రకారం వస్తారు. వీళ్ళను ట్రాక్ డౌన్ చేయడం ఏంటి, వీళ్ళను గుర్తించడం ఏంటి, వీళ్ళు ఎక్కడ ఉన్నారో కనిపెట్టడం ఏంటి, వాళ్ళు రోజు అక్కడే కదా ఉంటారు. సో నేను చూపిస్తాను, నాకు 25,000 అమెరికన్ డాలర్స్ ఇచ్చేయని చెప్పి ఇవాళ ఎక్కడ పడితే అక్కడ ఇతని వీడియోను పెట్టుకొని ట్రోల్ చేస్తున్నారు. అంటే వీళ్ళని కనిపెట్టడం ఏంటి, వీళ్ళు ఎక్కడైనా దాక్కున్నారా, పారిపోయారా, ఎవరు? వాళ్ళందరూ అక్కడే ఉంటారు. కానీ చూడండి ఫ్రెండ్స్, ఎంతలాగా ఉన్నారు అంటే, పోయిన వీడియోలో బంగ్లాదేశ్ గురించి మాట్లాడాను. ఈ మహమ్మద్ యూనస్ అతని టీం ఎలా పడితే అలాగా కొత్త బంగ్లాదేశ్ మ్యాప్ అని చెప్పి ఈ చికెన్స్ నెక్ పార్ట్ అంతా మాది అని వాడు ఒక డిజైన్ ఫోటోషాప్లో కూర్చొని డిజైన్ చేసేస్తే అయిపోతుందా? చైనా వాడు ఏం చేశాడు, ఈ తావాంగ్ వద్ద ఒక 10 ప్రాంతాలు పేర్లు మార్చాడు. నువ్వు నా ఇంటి పేరు మారిస్తే మొత్తం అయిపోయిందా, నేను నేనే కదా, నా ఉనికి నాదే కదా. సో ఇలాంటి ఆటలు అనేవి మనతో చెల్లవు. చైనా వాడికి అర్థమైంది, పాకిస్తాన్ వాడికి అర్థమైంది. ఇప్పుడు ఈ కొత్త శత్రువులు మీకు ఇటు చూసారంటే బంగ్లాదేశ్, ఇటు ఖలిస్తాన్. మీరు ఏకంగా రష్యా లాంటి దేశాన్ని టార్గెట్ చేసి ఏం మాట్లాడుతున్నాడో చెప్పమంటారా? ప్రపంచంలో ఎక్కడెక్కడ రష్యా ఎంబసీస్ ఉంటాయో, వాళ్ళ అధికారులు ఉంటారో వాళ్ళని మేము టార్గెట్ చేస్తాము, సో వాళ్ళపై దాడులు చేస్తాము అంటే నువ్వు రోజులు లెక్క పెడుతున్నావు. ఇంతంత పెద్ద స్టేట్మెంట్స్ చేసి ఇంకా కూడా నువ్వు ప్రాణాలతో ఉన్నావు అంటే ఆశ్చర్యమే. కానీ నీకు నువ్వుగానే నీ గొయ్యి తవ్వుకుంటున్నావు. సో కెనడాలో ఉండే, అంటే కెనడాకి ఎంత చెడ్డ పేరు కాబట్టి రష్యా వాళ్ళు సింపుల్గా చెప్పారు, ఇదంతా ఒక వీడియో, ఆ వీడియోని ఎక్కడెక్కడో సర్క్యులేట్ చేయడము, షేర్ చేయడము, ఇదంతా నథింగ్ అండి, ఎవరు ఎలాగైనా మాట్లాడతారు. కానీ ఆ కెనడా దేశాన్ని చూడండి, వాళ్ళకి ఎంత చెడ్డ పేరు, ఎంత ప్రమాదము, దానిని వాళ్ళు గమనించడం లేదు. ఇంకా ఇంకా కూడా ఇలాంటి వాళ్ళను ఎంకరేజ్ చేస్తున్నారు. అంటే ఏంటి, ఒకవేళ జస్టిన్ ట్రూడో వెళ్ళి తను అడిగాడనుకో, ఒరే ఎందుకురా ఇలాంటి స్టేట్మెంట్స్ చేస్తున్నావు, ఆ భారతీయులు రష్యా వాళ్ళు పగబట్టారనుకో, నువ్వు తట్టుకోలేవు కదా అంటే, ముందు నువ్వు వెళ్ళిపో, నువ్వు ఒక యూరోపియన్వి, నువ్వు మా దేశంలో ఎందుకున్నావు, మీరందరూ ఖాళీ చేసి వెళ్ళిపోండి అని కెనడా ప్రధానమంత్రికే చెప్తారు.
అలాంటి ఒక సిట్యువేషన్ అక్కడ ఉంది. మరి ఇవాళ గుర్పత్వంత్ సింగ్ పన్నూన్ వీడియో 25,000 రివార్డ్స్ ఇస్తానని మాట్లాడుతున్నాడు. భారత్ రష్యా కలిసే హర్దీప్ సింగ్ నిజ్జార్ని ఇలా లేపేశారు అంటున్నాడు. మరి ఇలాంటి వాళ్ళను ఏం చెయ్యాలి? ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. ఎలాంటి శిక్ష వేస్తే తరువాత ఇలాంటి పన్నులు తయారు కారు, ఖలిస్తాన్ మూమెంట్ చచ్చిపోతుంది. సో దీనికి కావలసిన ప్లాన్ ఏంటి? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.